Welcome to JP News.
వెంకటగిరి మునిసిపాలిటీ కైవల్యా నదీ తీరాన నిర్మితమైన శ్రీ శ్రీ వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఆడికృతిక పర్వదినాన్ని పురస్కరించుకుని ఆదివారం ఉదయం స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం 5 గంటలకు సుప్రభాతంతో ప్రారంభమై 6 గంటలకు స్వామివారికి పంచామృతం, మంగళ ద్రవ్యాలతో విశేష అభిషేకాలను ఆలయ కమిటీ నేతృత్వంలో అర్చకులు శ్రీ స్వామివారికి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలను తిలకించి స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం గ్రామ కలశ మహోత్సవం, సాయంత్రం కళ్యాణోత్సవం, సోమవారం ఉదయం వసంతోత్సవం నిర్వహించునని ఆలయ నిర్వాహకులు తెలియజేశారు. ఆత్మ మాలిక్ జ్ఞానపీఠం నందు వేద పండితుల మంత్రోచ్చారణలతో జరిగే రుద్రహోమం ప్రత్యేక పూజా కార్యక్రమాలలో భక్తులు పాల్గొని స్వామి కృపా కటాక్షాలు పొందాలని తెలియజేశారు.
స్కందునికి హరోహర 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 హరోహర. పరాక్రమాయ క్రౌంచగిరిమర్దనాయ అనేకాసుర ప్రణాపహరాయ ఇంద్రాణి మాంగళ్య రక్షకాయ త్రింశతి శతకోటి దేవతానందకరాయ దుష్ట నిగ్రహాయ శిష్ట పరిపాలకాయ వీర మహాబల హనుమ నారసింహ వరాహాది సహితాయ స్తంభిని గండభైరవి దుష్టభైరవి సహిత భూత ప్రేత పిశాచ బేతాళ బ్రహ్మ రాక్షస బంధయ బంధయ షణ్ముఖాయ వజ్రధరాయ సర్వగ్రహ నిగ్రహాయ సర్వజ్వరం నాశయ నాశయ. ఓం స్వాం శరవణ భవాయ హ్రీం ఫట్. హరోహర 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 హరోహర. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య నాకు కావాలి వర్షించయామి. అమృతమస్తు అమృతోపస్కరణమపి శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ప్రీత్యర్థం ఖర్జూరఫల కదలీఫల నారీకేళ నైవేద్యం సమర్పయామి. అత వేలుమురుగన్ చూసి హరోహర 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 హరోహర. హరోహర హరోహర.
ఎందుకంటే మధ్యాహ్నం అయ్యే కొద్దీ మనకు అన్న సంతర్పణ కార్యక్రమం ఉంటుంది. వారు మన చక్కటి ఇచ్చేటువంటి అమూల్యం చాలా పవిత్రమైంది.
అవ్వారు చంద్ర గారు 220 రూపాయలు.
రావాలా?
దయచేసి మాకు సహకరించండి.
ట్యాంకర్ ముందుకు పోనీ, స్పీకర్ల బాక్స్ ముందుకు రా, ఆటో ముందుకు రా.
ముందు గుడి దగ్గరికి రావాలి, ముందుకు రండి. కలశం తీసుకున్నటువంటి మహిళలు ముందుకు రండి. కలశం తీసుకున్నటువంటి మహిళలందరూ ముందుకు రండి, పక్కగా రండి. కళాకారులు మధ్యలో రావద్దు, కళాకారులకు మధ్యలో రావద్దు, బయటగా రండి. కలశం తీసుకున్న మధ్యలో రావద్దు, బయటికి రండి. కలశం తీసుకున్నటువంటి వాళ్ళు బయటికి రండి.
భక్తులు అందరూ గుడి వద్ద చేరవలెను. కలశం తీసుకునేటువంటి.
ఆత్మ మాలిక్. ఓం శరవణ భవ, ఓం శరవణ భవ. భక్తులకు విన్నపం, ఆడికీర్తిని పురస్కరించుకొని ఈ నెల 17వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు మనకు ఆత్మా మాలిక్ ధ్యానపీఠం నందు నిర్మితమైనటువంటి షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి యొక్క దేవస్థాన ప్రాంగణములో ఈ ఆడికీర్తిని పురస్కరించుకొని 17 నుంచి 21వ తారీఖున జరిగేటువంటి కార్యక్రమాలు భాగంగా గురువారం నాడు మొదలైంది. అది శ్రీ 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 గురు దక్షిణామూర్తి వారి పూజతో మేము దీన్ని స్టార్ట్ చేశాం. ఆ రోజే మనకిక్కడ హోమాలు, గోపూజ, అలాగే వాస్తు పూజ ఇవన్నీ కార్యక్రమాలు చేశారు. రెండో రోజు కార్యక్రమంలో శివపార్వతుల యొక్క కళ్యాణం చాలా చక్కగా నిర్వర్తించారు. మూడో రోజు కార్యక్రమంలో పశుపతి పాశుపత హోమాన్ని, సుబ్రహ్మణ్య స్వామి పాశుపత హోమాన్ని 108 ద్రవ్యములతో అది నిర్వర్తించారు. ఈరోజు ఆడికీర్తిని పురస్కరించుకొని అభిషేకము, అలంకారాలు, ప్రసాద వినియోగం జరిగింది. 9 గంటలకి ఇప్పుడు తిరువీధుల ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవంలో 365 కలశాలతో అది స్త్రీమూర్తులు కావచ్చు, పురుషులు కావచ్చు, పెళ్లి కానటువంటి యువతీ యువకులు, ఉద్యోగరీత్యా బాధపడుతున్నటువంటి యువతీ యువతులు, అలాగే సంతానలేమి కలిగినటువంటి వారు కావచ్చు, ఇంట్లో అనేక రకమైనటువంటి గ్రహపీడ సంబంధమైనటువంటి వారు ఈ మురుగన్ మహిమాన్విత కలశాన్ని చేతపూని సంకల్పించి ఆయనతో నడిస్తే ఈ సంకల్పం జయమవుతుంది అనేటువంటి భావనతో మాకు గురువు చెప్పినటువంటి మార్గాన్ని ప్రవేశపెట్టి ఇది 365 కలశాలతో ఊరేగింపు చక్కగా సాంస్కృతిక కార్యక్రమాలతోనూ ఈ 365 కలశాలతోనూ తిరువీధుల ఉత్సవం జరుగుతుంది. తదనంతరం సాయంత్రం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణోత్సవం జరుగుతుంది. తదనంతరం రేపు ఉదయం వసంతోత్సవం, ఊంజల సేవ, తర్వాత సాయంత్రం పుష్పయాగం జరుగుతాయి. వీటిలో భక్తులు తప్పకుండా పాల్గొని సంపూర్ణ ఆశీర్వాదాన్ని ఆ వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆశీర్వాదాన్ని పొందగలరని భావిస్తూ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. ఆత్మామాలి, ఆత్మామాలి, ఆత్మామాలి. ఓం శరవణ భవ, ఓం శరవణ భవ, ఓం శరవణ భవ. ఓం శ్రీ గురు దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ గురు దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ గురు దక్షిణామూర్తి నమస్కారం. ఇదే మా ఆ భగవంతుడు సంతసించాలని మీరు పాల్గొని ఆయన యొక్క ఆశీర్వాదం పొందాలని భావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.
ఈ జనాల నెంబర్.